అర్ధరాత్రి అలజడి. ఏదన్నా ఒక విషయాన్ని టక్కు అని చెప్పేస్తే కిక్ ఉండదు అనమాట. దాన్ని సాగదీయాలి, లాగ్ ఇవ్వాలి, కాస్త ఇంటెన్షన్ గా యాడ్ చేసి డ్రామా క్రియేట్ చేస్తే అప్పుడు పండుతుంది, ఆడియన్స్ మెచ్చుకుంటారు అనమాట. సో ఈ Bigg Boss హౌస్ లో జరుగుతుంది కూడా అదే.
రోజులాగానే మొదలైన ఈ రోజు మీలో ఒకరికి మాత్రం పీడకలగా మారబోతోంది.
సో అర్ధరాత్రి సైరన్ మోగించి మొత్తాన్ని ఉలిక్కిపడేలా చేసి ఒకళ్ళకి ఇది డేంజర్, అందరికీ కాదు. సో అలాంటి పర్సన్ ఎవరు ఓటింగ్ ప్రకారం? సో Nainika, Aditya, విష్ణుప్రియ వీళ్ళు బాటమ్ 3లో ఉన్నారు. సో వీళ్ళలో ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారు, అది ఈ రాత్రికి అని చెప్పేసి సో వాళ్ళకైతే ఒక జలక్ ఇచ్చారనమాట. సో ఆ జలక్లో సో ఆల్మోస్ట్ Nainika అయితే కంటతడి పెట్టుకుంది. అండ్ ఆదిత్య ఓం గారు అండ్ అడిషనల్ గా విష్ణుప్రియని కూడా యాడ్ చేశారు. సో ఈ ముగ్గురులో ఎవరు బయటికి వెళ్ళిపోతున్నారు, ఎవరు బయటికి వెళ్తారు అన్నది ఇక్కడ క్వశ్చన్ మార్క్ అనమాట. సో ఇది తెలుసుకోవాలంటే మీరు తర్వాత ప్రోమో కోసం వెయిట్ చేయాలి. అయితే దీనికి కొంచెం డ్రామాటిక్ గా కన్నీటి పర్వతం అయిపోయారు అనమాట. సో Nainika హౌస్ నుంచి బయటకు వెళ్ళటం అనేది సీత తట్టుకోలేకపోతుంది. అందరూ బయటకు పోయినప్పుడల్లా ఏడుస్తుంది. సో శేఖర్ బాషా పోతున్నప్పుడు ఏడ్చింది, అభయ్ పోయినప్పుడు ఏడ్చింది, మరి ఈమె పోతే ఎప్పుడు ఏడుస్తారు, ఎవరు ఏడుస్తారు? సో నాకు కాస్త అది కొంచెం అనిపించింది అనమాట. సో సీత ఏడుస్తుంది, Nainika అయితే సో తను కూడా అలానే ఫీల్ అయింది అనమాట. ఇంకా ఆదిత్య ఓం గారిని సో నిఖిల్ అయితే ముందుకు దోశాడు. సో కొన్ని విషయాలు ఓకే, కానీ కొన్ని కొన్ని విషయాల్లో నాకు కాస్త అటు ఇటుగా అనిపించేసింది అనేసి సో ఆదిత్య ఓం గారిని అయితే ముందుకు తోశారు. అయితే ఆయన అటు నుంచి అటే వెళ్ళిపోయాడా లేకపోతే తిరిగి వచ్చాడా? ఆల్రెడీ బ్యాగ్స్ ప్యాక్ చేసుకొని ఉండారు. మరి వాళ్ళు తిరిగి హౌస్ లో కొనసాగుతారా లేదా అటు నుండి అటు బయటకు వెళ్ళిపోతారా అన్న విషయాలు తెలియాల్సింది ఉంది. అండ్ ప్రోమోలో అయితే డీటెయిలింగ్ ఇదే బ్రో. సో ఇంతకు మించి ఇంకేమైనా చెప్పు బ్రో అంటే సో మన వీడియోలో బొచ్చెడు చెప్పుకో వస్తున్నాం. అండ్ మీరైతే ముందుగా లైక్, సబ్స్క్రైబ్ కన్ఫర్మ్ చేయండి. Thank you.